బాక్సాఫీస్ దగ్గర టాక్ ఎలా ఉన్నా కానీ రాజాసాబ్ సినిమా ఒక రేంజ్ లో కలెక్షన్లు సాధిస్తోంది. భారీ కాంపిటీషన్ లో దాదాపు 4-5 సినిమాలు ఉన్నా కానీ సినిమాకి సోషల్ మీడియాలో ఎంత నెగిటివ్ ట్రెండ్ చేసినా కానీ మన తెలుగు సినిమా ఆడియన్స్ మాత్రం ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. ఏడవ రోజు సంక్రాంతి ఫెస్టివల్ కావడంతో ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర మరోసారి 10 కోట్లకు పైగా నెంబర్ అయితే వచ్చింది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా ఫెస్టివల్ కంప్లీట్ అయ్యే టైంకి ఈజీగా 300 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తుంది. మన 2 స్టేట్స్ లో ఈ సినిమాకి ఏడవ రోజు 4 కోట్ల రేంజ్ లో షేర్ అయితే మరోసారి రాబోతుంది. 5 ఇంకా 6వ రోజుతో కంపేర్ చేస్తే ఏడవ రోజు ఎక్కువ కలెక్షన్లు ఈ సినిమాకి వచ్చాయని చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర మన Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల ఆడియన్స్ నుంచి సినిమాకి మంచి సపోర్ట్ అయితే వస్తుంది. The Raja Saab cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 205 కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు 120 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించిందట. అంతేకాకుండా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఇప్పటి వరకు 270 కోట్లకు పైగా గ్రాస్ అయితే సాధించింది. సంక్రాంతి ఫెస్టివల్ బాక్స్ ఆఫీస్ దగ్గర మరో 5 రోజుల పాటు ఉంది కాబట్టి ఈ సినిమా ఈజీగా 300 కోట్ల మార్క్ ని దాటేస్తుంది. అంతేకాకుండా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి లాంగ్ రన్ లో మంచి కలెక్షన్ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పాలి. సినిమా టీం రీసెంట్ గానే ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ లో డిలీటెడ్ సీన్స్ ని యాడ్ అయ్యేలా చేసింది. అంతేకాకుండా సంక్రాంతి ఫెస్టివల్ రోజు ఈ సినిమాకి మన ఆంధ్రాలో ఆల్మోస్ట్ 88 థియేటర్స్ లో ఫెస్టివల్ డే మొత్తం కూడా 4 షోలకి హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి. గోదావరి డిస్ట్రిక్ట్స్ లో ఈ సినిమాకి ఎక్స్ట్రా థియేటర్స్ కూడా యాడ్ చేశారు. బాక్స్ ఆఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా ఈ సినిమాకి ఈ రేంజ్ లో నెంబర్స్ వస్తున్నాయి అంటే మన Prabhas క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. ఈ ఫెస్టివల్ కంప్లీట్ అయ్యే టైం కి రాజాసాబ్ సినిమా టీం సినిమాకి ఒకవేళ భారీ ప్రమోషన్స్ చేస్తే గనక బాక్సాఫీస్ కలెక్షన్స్ పరంగా అది ఇంకా ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పాలి. మన రెబల్ స్టార్ Prabhas నెక్స్ట్ మూవీకి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా మరికొన్ని గంటల్లోనే రాబోతుంది. మన డార్లింగ్ Prabhas నుంచి నెక్స్ట్ రాబోతున్న సినిమా ఫౌజీ. ఆ సినిమా రిలీజ్ డేట్ కి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా మరికొన్ని గంటల్లోనే రాబోతుంది. ఇంకా రాజాసాబ్ సినిమాకి లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.